హాయ్, అందరికీ నమస్తే. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఊరికి ప్రతి ఇంటికి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంది. కొందరు బొమ్మలు చెక్కుతారు, మరి కొంతమంది పెయింటింగ్ చేస్తారు, ఇంకొంతమంది ఎంబ్రాయిడరీ చేస్తారు, handmade వస్తువులు తయారు చేస్తారు. అలాగే కొంతమంది పిండి వంటలు కానీ లేకపోతే ఇంకోటి కానీ చాక్లెట్స్ కానీ ఇట్లా ఏవో ఉంటాయి, టాయ్స్ చేస్తారు, క్రాఫ్ట్స్ చేస్తారు. ఇలా అన్ని రకరకాలటువంటి టాలెంట్ అయితే మన దగ్గర ఉన్నది, చాలామంది దగ్గర ఉంది టాలెంట్. కానీ సమస్య ఏంటంటే ఈ అద్భుతమైనటువంటి వస్తువులు మీ చేతుల్లో తీర్చిదిద్దినటువంటి ఈ కళాఖండాలు మీ టాలెంట్కి మార్కెటింగ్ అనేది చేయట్లేదు, మార్కెటింగ్కి చేరట్లేదు సరిగ్గా. తయారు చేసిన వస్తువులు వాళ్ళ దగ్గరే ఆగిపోతున్నాయి. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని కూడా బయటికి చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు మార్కెటింగ్ చేసే మార్గం లేకపోవడంతో చాలామంది ఆదాయం కూడా కోల్పోతున్నారు. ఇంకోవైపు మన దగ్గర నిరుద్యోగ నిరుద్యోగులు యువత, హోమ్ మేకర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఏమంటారంటే, ఏదైనా పని ఉంటే ఇంట్లో నుంచి సమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే చెప్పండి అని చెప్పి నేను చేసే వీడియోలు అన్నింటికి మెసేజ్లు అనేవి పెడుతున్నారు కింద, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే చెప్పండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. అయితే మీలో టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. టాలెంట్ లేకుండా ఒకవేళ కస్టమర్ కస్టమర్ సర్వీస్ లాగా పనిచేయాలనుకున్న వాళ్ళు కూడా నేను ఒక ఆపర్చునిటీ అనేది కల్పించవచ్చు. నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాను, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ బోల్డంత మంది లక్ష పైన ఫాలోవర్స్ నా దగ్గర ఉన్నారు. ఇప్పుడు యూట్యూబ్లో యాభై తొమ్మిది వేల మంది ఉన్నారు. అది కాకుండా టెలిగ్రామ్ గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ చాలామంది పని చాలామంది నన్ను ఫాలో అవుతున్నారు. మీరు ఉద్యోగాల కోసం అప్లై చేసి చేసి అటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ సరైనటువంటి ఉద్యోగాలు అయితే దొరకట్లేదు. కాబట్టి చాలామంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్న చేసుకుందామని చెప్పి ఆలోచిస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం, ఇంట్లో నుంచి సంపాదించుకునే వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఒక మీరు విసిగిపోయారు కాబట్టి మీలాంటి వాళ్ళకి ఉపాధి మార్గాన్ని కల్పించడానికి అని చెప్పేసి నేను ఒక ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఒకటి చేపట్టబోతున్నా. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు వోకల్ ఫర్ లోకల్ అని చెప్పేసి. అంటే మనకి అమెరికా మన మీద యాభై శాతం టారిఫ్స్ విధించిన తర్వాత మనకి లోకల్ వస్తువులు మనం ప్రయారిటీ ఇవ్వాలి, లోకల్ వస్తువుల్ని మనం కొనుగోలు చేయాలని చెప్పేసి ఆయన పిలుపు అయితే ఇచ్చారు. అంటే మనం స్వదేశీ వస్తువులు వాడాలి, మన చేతి వృత్తులు కానీ మన టాలెంట్ కానీ మార్కెట్ అనేవి కల్పించాలి. తెలంగాణలో కానీ రా ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి సర్వీసెస్ అనేవి కూడా వాళ్ళు కూడా మహిళలకు ఉపాధి కల్పించే కార్యక్రమాలు కానీ ఇలా స్వయం ఉపాధికి సంబంధించినటువంటి వాటి మీద కూడా నిరుద్యోగులకు చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం, ఉద్యోగాలు ఎలా ఇవ్వట్లేదు కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా అవకాశం అయితే ఇస్తున్నారు. ఇలాంటి మంచి వాతావరణాన్ని మనకు అందుబాటులో ఉన్నప్పుడు మనం కూడా ఒక అడుగు ముందుకు అనేది వేయాలి. అందుకే మేము ఒక మంచి ఆలోచన అనేది మొదలుపెట్టాము. మా వెబ్సైట్స్ తెలుసు మీకు, మా వెబ్సైట్స్ దాదాపు నాలుగైదు వెబ్సైట్స్ ఉన్నాయి నా దగ్గర. అలాగే యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ కూడా నాలుగైదు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ నాలుగు యూట్యూబ్ ఛానల్స్ ఐదు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ రెండు వర్గాలను, ఈ రెండు వాళ్ళని అంటే నిరుద్యోగులు కానీ తయారు చేసేటువంటి ఆర్టిషియన్స్ కానీ వీళ్ళందరినీ కూడా కలపాలని చెప్పేసి మేము ఒక ప్రయత్నం చేస్తాము. handmade వస్తువులు తయారు చేసే వాళ్ళకి మార్కెట్ కల్పించడం, అలాగే నిరుద్యోగ యువతకి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి అవకాశాలు కల్పించడం. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాకపోయినా కొంచెం అక్కడ కొరియర్ దగ్గరికి వెళ్ళటం కానీ అని చెప్తాను నేను తర్వాత అది ఏంటనేది. ఇలా మీకు తెలిసిన వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా సరే handmade ఆర్టికల్స్ తయారు చేసేవాళ్ళు కానీ, paintings, wood crafts, embroidery, terracotta, blue pottery, toys, లేదా ఇంకా ఏదైనాటువంటి ప్రత్యేకమైనటువంటి చేతి వృత్తులు తయారు చేసిన వస్తువులు తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మనందరం కలిసి పనిచేద్దాం. పనిచేస్తే మీ టాలెంట్కి విలువ అనేది వస్తుంది. మీకు కొత్త ఆదాయ మార్గాన్ని చూపించడానికి నేను ఒక ప్రయత్నం అయితే మొదలు పెడుతున్నా. నిరుద్యోగం కూడా తగ్గుతుంది. ఇది ఒక బిజినెస్ మాత్రమే కనుక్కోకూడదు. మీకు తయారు చేసే వాళ్ళకి, తన తర్వాత దాన్ని మధ్యలో ఉన్నటువంటి నిరుద్యోగులకి, తర్వాత మాకు ఇలా ఏదో కొంత ఆదాయం అయితే వస్తుంది. కానీ ఇది ఒక ఆదాయం కూడా కాదు, ఒక మంచి స్వదేశీ ఉద్యమం కూడా అనుకోండి మీరు. ఎందుకంటే ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. మీ దగ్గర కాకుండా మీకు తెలిసినటువంటి ఆర్టిస్టులు కానీ క్రాఫ్ట్ మేకర్స్ ఉన్నా సరే ఆ వీడియోని వాళ్ళకి షేర్ చేసి ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మమ్మల్ని సంప్రదించడానికి నేను ఒక డీటెయిల్స్ అనేది ఇస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు డీటె డీటెయిల్స్ ఇస్తున్నాను చూడండి. ఇది ఈ details vocal vocal for local అని చెప్పేసి దీంట్లో మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీ పేరు మీ గ్రామము, అలాగే మీ మొబైల్ నెంబరు, మీ వాట్సాప్ నెంబరు ఏదైనా ఉంటే, అదే వాట్సాప్ నెంబర్ కొంతమందికి డిఫరెంట్గా ఉంటాయి కదా, అందుకని వాట్సాప్ నెంబర్ కానీ అలాంటివి. తర్వాత మీ మీరున్నటువంటి మీ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి సర్వీస్ కొరియర్ సర్వీస్ ఉన్నటువంటి టౌన్ పేరు, అలాగే మీ జిల్లా కానీ మీ రాష్ట్రము, ఇలాంటి వివరాలతో మీరు ఏ handmade వస్తువులు తయారు చేస్తున్నారు వాటికి సంబంధించినటువంటి వివరాలు, వాటి ఫోటోలు కూడా మాకు పంపించండి. Seven zero three six eight one three seven zero three seven zero three six eight one three seven zero three ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ చేయొద్దు దయచేసి, అది చిన్న ఫోన్లో ఉంటుంది. తర్వాత కాలింగ్ సెంటర్ సర్వీస్ సెంటర్ పెట్టుకున్న తర్వాత అప్పుడు దాని సంగతి చూద్దాము. ప్రస్తుతం అయితే కాల్ చేయొద్దు ఎవరు, వాట్సాప్ మెసేజ్లు చేయండి. మీ వివరాలన్నీ కూడా నాకు పంపించండి. ఏం పంపాలి? మీ పేరు, మీ గ్రామము, మీకు దగ్గరలో ఉన్నటువంటి కొరియర్ సర్వీస్ ఉన్నటువంటి టౌను, అలాగే జిల్లా కానీ రాష్ట్రం కానీ, ఇక మొబైల్ నెంబరు, మీ మొబైల్ నెంబరు, తర్వాత వాట్సాప్ నెంబరు, అలాగే ఏ వస్తువులు తయారు దాదాపు నాకు మెసేజ్ పెట్టేవాళ్ళు దాదాపుగా వాట్సాప్ నెంబర్ నుంచే మెసేజ్ పెట్టండి, ఈలో ఇంకా మంచిగా ఈజీ అవుతుంది నాకు. ఏ వస్తువులు తయారు చేస్తారు మీరు, దానికి సంబంధించినటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ, అలాగే seven zero three six eight one three seven zero three ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దు. ఈ వివరాలన్నీ కూడా మీరు నాకు ఉంటే డీటెయిల్స్ అనేవి పెడితే మనం ఏం చేస్తామంటే రాబోయే రోజులలో ఇలా చేతివృత్తుల కళాకారు కళాకారులని, అలాగే నిరుద్యోగుల్ని, నేను మేము మేము ముగ్గురు మన ముగ్గురం కలిసి, మన మూడు వర్గాలు కలిసి ముందుకు సాగుదాము. మన టాలెంట్ని ప్రపంచాన్ని చూద్దాం. ఈ వస్తువుల్ని మేము మార్కెటింగ్ చేసి పెడతాము మన ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా. కానీ ఈ మధ్య నాకు ఇవాళ ఇది కూడా వచ్చింది, మన అమెజాన్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా వచ్చింది. అమెజాన్ ఇన్ఫ్లుయెన్సర్ పేజీలో స్పెషల్గా నాకు అంటూ ఒక పేజీ అనేది క్రియేట్ చేశారు వాళ్ళు. ఆ పేజీకి వెళ్ళి మీరు నేను కావాల్సిన ఏ వస్తువులైనా కూడా అక్కడ పెట్టుకుంటే దానికి సంబంధించిన నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఆ వస్తువులు అక్కడ కొనుక్కోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అది ఇంకా డెవలప్ కావాలి. అమెజాన్లోకి ఎక్కే ఎక్కాలంటే మనం ఇప్పుడు ఇంకా చాలా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది.
మన ప్రధానమంత్రి చెబుతున్నటువంటి వోకల్ ఫర్ లోకల్ కానీ, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఆ ప్రోత్సాహం కానీ మన చేతి వృత్తులను అయితే ప్రోత్సహిద్దాం. అలాగే మనం మనకి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించుకుందాము. అందుకంటే మీరు రాబోయే దసరా కానీ, దీపావళి ఉంది, క్రిస్మస్ ఉంది, ఇక న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది, ఇప్పటి వరకు కూడా అప్పటిదాకా కూడా మనకు దాదాపు ఇప్పుడు ఇది సెప్టెంబర్ నెల, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు కూడా మనకి ఈ సీజన్ అనేది ఫుల్గా నడుస్తుంది. ఏ ఐదారు నెలలు సీజన్ నడుస్తుంది. ఈ సీజన్ని యూజ్ చేసుకోవాలి మనం. మనకి కళాకారులు లేట్ చేయదు, అందుకే మీ వెంటనే మీ వివరాలు చెప్పండి. దానికి మెయిన్గా మనకి ఏంటంటే దీపావళి కానీ న్యూ ఇయర్కి మనకి కార్పొరేట్ గిఫ్టింగ్ వస్తుంటాయి. మనకి మీరు మీకు చాక్లెట్లు తయారు చేసేవాళ్ళు, బిస్కెట్లు తయారు చేసేవాళ్ళు, అలాంటి టాలెంట్ ఏమైనా ఉందనుకో, అంటే ప్రిజర్వ్స్ లేకుండా మంచిగా తయారు చేయండి. అయ్యో వెనిగర్లు గినిగర్లు వేసి తయారు చేసే కాకుండా అలా మంచిగా పనికొచ్చేవి తయారు చేయండి. అలాంటి కార్పొరేట్ గిఫ్ట్లు కూడా మనకు వస్తాయి, మనకి ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు మనకు వంద ప్యాకెట్లు మాకు ఇవ్వండి మా ఎంప్లాయీస్కి అని చెప్పేసి వస్తాయి. అలాంటివి మనం డిస్ట్రిబ్యూట్ చేద్దాం. దానికి సంబంధించి అందుకే నిరుద్యోగులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వమని చెప్పేది, మీకు కూడా ఉపాధి కల్పించడానికి అనమాట. అటు తయారు చేసేవాళ్ళు, చేతివృత్తుల కళాకారులు, నిరుద్యోగులు, మనము మూడు కలిసి తయారు చేస్తున్నాం. ఇలాంటి బల్క్ ఆర్డర్లు కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. Seven zero three six eight one three seven zero three నెంబర్కి మీ డీటెయిల్స్ అనేది, నేను చెప్పినటువంటి ఆ డీటెయిల్స్ అనేది వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దు. నేను అయిపోయిన తర్వాత నాకు మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒక నేను ఇది పెట్టుకొని లైన్లో పెట్టుకొని మిమ్మల్ని నేను కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోని మీకు తెలిసినటువంటి కళాకారులకి, అలాగే నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని నేను Telangana exams YouTube channel, Andhra exams, అలాగే Telugu Journalist ఛానల్, ఈ మూడిట్లో కూడా ఇదే వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా మీ కళాకారులకి, మీరు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకున్న వాళ్ళకి, అలాగే మీ ఆర్టీ పనిచేసే కళ ఉన్న చేతిలో కళ ఉన్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.